హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, ఇంతకుముందు ఒక వీడియోలో నేను చెప్పాను, చిన్న గొర్రె పిల్లలు మన గొర్రెలలో ఎక్కువ ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే కుక్కల బారిన పడతాయి అనేసి. అయితే సాటర్డే రోజున మేము చెనక్కట్ట ఆడించినాం కదా, ఆ రోజు ఇంకా mother in law and husband ఇద్దరు చెనక్క చెనక్కట్ట దగ్గర ఉన్నారు. ఇంకా పాపకి ఫీవర్ వచ్చిందనేసి నేను ఇంటి దగ్గరే ఉన్నాను ఆవులు చూసుకుంటూ. జస్ట్ మా ఫాదర్ ఇన్ లాకి ఫుడ్ ఒకటి ఇచ్చేసి వచ్చారు అంతే ఇంట్లో వాళ్ళు. గొర్రెలలో ఉండే పని అయితే చూసుకోలేదు. ఇంక మా ఫాదర్ ఇన్ లాని గొర్రెల దొడ్లో కసువు ఉడ్చేసి, మళ్ళీ నీళ్లు చూసుకొని, ఇంకా ఆయనే గొర్రె పిల్లలన్నీ గూట్లోకి వేసి, ఇంకా తడకలు కూడా కొట్టలేదు, మనిషి ఉండట్లేదు కుక్కలు ఎక్కువ తిరుగుతున్నాయి అనేసి తడకలు కూడా కొట్టలేదు. కొంచెం పెద్ద పెద్ద పిల్లలన్నింటినీ గొర్రెలేకి ఇడిసి ఒక one and half month two months పిల్లలన్నీ గూట్లోకి వేసినారు. అంటే గూట్లో పిల్లలు వచ్చేసి ఒక పద్దెనిమిది ఉంటాయి, మిగిలిన పిల్లలన్నీ ఇంకా గొర్రెల్లోకి మేతకి ఇడిసినారనమాట సాటర్డే రోజున. అయితే ఆ రోజు ఏమైంది, ఇంక మా ఫాదర్లో పొద్దున్నే కూడా హెవీగా వర్క్ అయిపోయింది పాపం. ఆ పని ఈ పని అన్నీ చూసుకొని సిక్కైన గొర్రెలు ఇంకా ఒక ఐదు రోజులుగా వర్షం పడుతూనే ఉంది కాబట్టి చాలా గొర్రెలు కుంటుతూ ఉన్నాయి. వాటిని ప్రతి ఒక్కదాన్ని చూసుకొని గాయాలైన వాటిని వాటికి ఆయిల్మెంట్ మందో ఏదో మా దగ్గర ఉన్నది దానికి మెడిసిన్ ఇచ్చి అన్నీ చూసుకున్నారు. ఇంకా పొద్దునుంచి సాయంత్రం వరకు ఒకరే గొర్రెలు అంటే వెళ్ళారు. వర్షాలు పడినాయి, ఎక్కువగా తేమ ఉంది కాబట్టి సరిగ్గా మేయలేదు, చాలా తిప్పలు పెట్టినాయి. ఇంకా ఈవినింగ్ టైంలో గొర్రె పిల్లలు గూట్లో నుంచి బయటకి ఇడిచినాడు అనమాట. అయితే ఒక దాంట్లో ఒక గొర్రె పిల్ల చాలా చిన్నగా పుట్టిందనమాట. నా అంటే ఏమంటారు, నెల తక్కువ పిల్లలు అంటారు కదా, అదే అనేసి అన్నారు మా ఫాదర్ ఇన్ లా. అయితే ఇంకా ఆ పిల్లని గూట్లో నుంచి బయటకు వదిలినాడు. గొర్రెలు పక్కనే జస్ట్ పది అడుగులు దూరం ఉంటే గొర్రెలు ఉంటాయి. ఇంకేసుకొని వద్దాం గొర్రెలని, ఈ పిల్ల యాడ నడుచుకొని వస్తుంది, కళ్ళ ముందరే ఉంటుంది కదా, కనుచూపు మేరకు కనపడుతుంది అనేసి మా ఫాదర్లో కొంచెం ముందుకెళ్ళారు. ముందుకెళ్ళారు, వెనక్కి వచ్చారు, అంతే. గొర్రెపిల్ల కనిపించట్లేదు, మాయం. ఆ సరౌండింగ్స్లో కూడా ఎతికినాడు కానీ అది కనిపించలేదు, కుక్కలు ఎత్తుకుపోయినాయి అన్నమాట. అది అట్లా ఒక పి ఒక చిన్న పిల్ల, అది పెద్దదేం కాదు. ఒక చిన్న క్లిప్ యాడ్ చేస్తాను అది ఎట్లుంటుందని కూడా. మొత్తానికైతే ఆ పిల్ల కూడా చనిపోయిందనమాట, కుక్కలు ఎత్తుకుపోయినాయి. ఇట్లా యావని చూసుకుంటాం చెప్పండి, అదని ఇదని అని. ఒకానొక సందర్భంలో చాలా స్ట్రెస్ ఉంటుంది, హెవీ ఒక లోడ్ వర్క్ పడుతుంది మీద. సమ్టైమ్స్ దాన్ని హ్యాండిల్ చేస్తాం, సమ్టైమ్స్ మనం హ్యాండిల్ చేయలేం. అదంతే, ఏ టైంకి ఏది జరగాలో అది జరిగిపోతుంది, మనం ఏం చేయలేం కదా. సో నేను ఏమంటున్నానంటే, చిన్న గొర్రె పిల్లలు ఉంటాయి కదా, సో జాగ్రత్తగా చూసుకోండి, కుక్కల బారిన పడుకోకుండా. ఒకవేళ మనం చూసుకోలేము అంటే వాళ్ళ అమ్మ నుంచి దానికి ఫీడ్ ఇచ్చాక చిన్న గొర్రె పిల్లలు కదా, సో ఎన్ని ఉంటే అన్ని గూట్లోకి వేయండి, మళ్ళీ మీరు దగ్గర ఉన్నప్పుడు గూడెత్తి వాళ్ళ అమ్మ దగ్గరకు వదిలేయండి అని నేను సలహా ఇస్తాను. ఎందుకంటే మనం లాస్ చేసుకోలేము కదా. అఫ్కోర్స్ అవి చిన్నవే కావచ్చు, పుట్టుకతోనే అవి సిక్ అవుతూ ఉండొచ్చు, కానీ అవై అవి చనిపోతే it's okay. కానీ ఇట్లా కుక్కల బారిన పడ్డం లేదా ఏదైనా అవడం అట్లా మంచిగా అనిపించదు కదా. సో ఈ క్లిప్లో వచ్చేసి నా భుజం పైన గ్రీన్ కలర్ బాటిల్ కనపడుతుంది కదా, ఆ బాటిల్ కింద ఒక చిన్న గొర్రెపిల్ల ఉందని చూడండి. ఈ గొర్రెపిల్లల మందలన్నీ ఒక పక్కన పడుకున్నాయి, అది ఒక్క పిల్లే ఒక పక్కన పడుకుంది. సో ఆ పిల్లే అనమాట చనిపోయింది. నాకు చాలా బాధ వేసింది, చాలా చిన్నగా చాలా బాగుండేది ముద్దుగా. అది ఏమైందంటే వర్షం పడ్డం వల్ల ఫస్ట్ త్రీ డేస్ దాన్ని బాగా కాపాడుకున్నారు, అంటే వర్షం పడితేనే గూట్లోకి వేసినారు. లాస్ట్ డే వచ్చేసి ఇంకా చేత కాలేదు మా ఫాదర్ ఇన్ లాకి మదర్ ఇన్ లాకి, నీళ్ళు మొత్తం మనుషుల కిందకి వచ్చినారు. వేరే ప్లేస్లో తడకలు మార్చామన్నాం కదా, ఆ ప్లేస్లో గొర్రెలు ఉన్నాయి. ఇంకా వాటిని బయటకు వదిలినారనమాట. ఆ గొర్రెలు తోలుతున్న ప్లేస్లో కూడా నీళ్ళు వచ్చేసాయి. ఇంకా ఆ గొర్రెలను బయటికి తోలినారు, గూడు అక్కర్లేదు, అన్ని తడకల్లోనే తోలినాం కదా ఎండగాయలేదనేసి. ఇక గూడేమో అక్కర్లేదు. ఆ టైంలో ఒంటి గంట రెండు గంటలు ఆ టైంలో మళ్ళీ తోటలోకి వచ్చి ఆ గూడు ఎత్తుకుపోయి, ఆ గూడు ముందుగానే తడిచింది కాబట్టి చాలా బరువు ఉంటుంది. అట్లే ఇంకా చేతగాక మా ఫాదర్ ఇన్లా దాన్ని అట్లనే వదిలేసినారు. అది సిక్ అయిపోయింది అనమాట, వనకడము. ఇంకా కొంచెం స్పీడ్గా మాట్లాడను, ఏమనుకోవద్దు. ఎనీవే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయాలండి. ఇంకా ఇప్పుడు ఇక్కడ ఈ వీడియోలో వచ్చేసి నాకు ఒక మష్రూమ్ దొరికిందనమాట. చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది. నాకైతే ఇట్లా న్యాచురల్గా ఇట్లా దొరికిన మష్రూమ్స్ తినడం, అదే వండుకొని తినడం అంటే నాకు చాలా ఇష్టం. కొనుక్కొని వండుకొని తిన్నా అవి నాకు ఎందుకు అంత ఇష్టం ఉండదు. సో ఇట్లాంటి ఒక నాలుగు దొరికితే బాగుంటుంది అనిపించింది, కానీ నాకేం దొరకలేదు ఇవాళ. సో ఇంకేం చేస్తాం చెప్పండి. ఇంతకు ముందే చెప్పాను సాటర్డే ఇంకా గొర్రె పిల్లల్ని తడకల్లోకి తోలలేదు అనేసి. సేమ్ సండే కూడా అంతే. ఆ రోజు వచ్చేసి మా మదర్ ఇన్లా ఇంకా శనగకట్ట ఆడిచ్చింటారు కదా, అక్కడ శనక్కాయలు విత్తనాలు అవన్నీ జల్లెడ పట్టడము అట్లాంటి కొన్ని చిన్న చిన్న పనులు ఉంటాయి, అవి చూసుకున్నారు. ఇంకా మా పాపను కూడా అక్కడే తోలుకుపోయినారు, అక్కెళ్ళ కింద కందెక్కెల కింద కూర్చోబెట్టి అక్కడే పడుకోబెట్టి పొద్దున నుంచి సాయంత్రం వరకు, లేదు పొద్దు నుంచి మధ్యాహ్నం వరకు, మధ్యాహ్నం నుంచి మా పిల్లలు ఉంటే వాళ్ళు ఎత్తుకొచ్చుకున్నారు. ఇంకా మా హస్బెండ్ ఒక ఫంక్షన్ ఉంటే అక్కడ అటెండ్ అయినారు. మళ్ళీ వన్ అవర్లో తిరిగి వచ్చి పొట్ట ఆరేసుకొని ఉలవలు ఎత్తుకొచ్చి ఉలవలు చల్లి పట్లలు కొట్టేశారనమాట. నేను ఆవుల దగ్గరికి వెళ్ళినప్పుడు కంప చెట్లలో బొవ్వు అని అరిచినాయి. ఏంటి చిన్న కుక్క పిల్లలా ఉన్నాయని చూస్తే ఇవన్నమాట. ఎంత క్యూట్గా ఉన్నాయో, ఎంత లాగున్నాయో, సూపర్గా ఉన్నాయి కదా. అస్సలు దగ్గరికి రాలేదు అవి. టోటల్గా సిక్స్ ఉన్నాయి అవి, కానీ రెండే బయటకు కనిపిస్తున్నాయి. ఇక్కడ వీళ్ళమ్మ లేదు, వీళ్ళమ్మ ఉంటే తిప్పుకొని వచ్చేది నన్ను.
ఇక్కడ వచ్చేసి సాయంత్రం పూట గొర్రె పిల్లలు అనమాట. గొర్రె పిల్లలు వదిలాక గూట్లో నుంచి కరెక్ట్గా ఒక గొర్రెతో ఒక పిల్లనే తాగుతుందా లేకుంటే వేరేటి వెళ్ళి చొరబడుతున్నాయా అనేది కొంచెం చూసుకోవాలి మనము. లేదంటే పిల్లలు పూర్తిగా పాలు తాగేస్తాయి వాటికి లేకోకుండా. ఇంక ఇయేనండి చేనులో పనులు. మళ్ళీ తిరిగి మంగళవారం పూట ఇంకా ఒక ఎకరా ఉంది కదా, సో దాన్ని పాపిచ్చి ఎదిరిస్తున్నాము. బుధవారం మధ్యాహ్నం లేకుంటే సాయంత్రం ఆలోగా ఆ ఎకరా కూడా ఆడేచేద్దాం అనుకున్నా. మరి ఈ వాన వస్తుందో రాదో చూసుకోవాలి, మరి తెల్లవారితే తెలుస్తుంది. ఎనీవే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇవ్వండి. ఇంకా కందు కందకెల్లో కంది చెట్లు వచ్చేసి పూత పూసినాయన్నమాట. ఇంకొన్ని రోజులు పోతే దీనికి కూడా మందు కొట్టాల్సి వస్తుంది, ఆ పూత రాలిపోకుండా ఉండడానికి. అదిగో ఆ రగ్గు కింద అది ఒక్కటే పడుకుని చూడండి, బ్లూ కలర్ రగ్గు కింద ఆ పిల్లే అనమాట చనిపోయింది. అది కుక్కలు ఎత్తుకుపోయింది. కొన్ని ఈజీగా దొరుకుతాయి కాబట్టి కుక్కలు క్యాచ్ చేయగలవు. అందులోనూ వాళ్ళ మదర్ లేదు దాని దగ్గర. వాళ్ళ మదర్ ఉంటే ఏదో విధంగా అది తన బిడ్డని కాపాడుకునేది. అంతలో మనం కూడా చూసేవాళ్ళం. కంచూపు మేరకే కదా వదిలింది, దానికి మనకి రుణం లేదనుకోవాలి అంతే కదా.